అమ్మ మీకు రెండు వేల ఐదు వందలు వస్తున్నాయా?
ఎక్కడి సార్ ఎవరు ఇచ్చిర్రు నాకు?
ఇస్తలేరా?
అప్పుడు కేసీఆర్ ఉండగానే నెలకు రెండు వేల పింఛన్ రాసిర్రు, అదే పింఛను వస్తుంది అంతే.
అంతే. ఇప్పుడు వీళ్ళు మూడు వేలు ఇస్తానే కదా congress వాళ్ళు.
ఏది ఇయ్యలే congress వాళ్ళు. నాది టీఆర్ఎస్ పార్టీ, నేను టీఆర్ఎస్కే ఓటేస్తా. మాకు ఏం చేయలే congress వాళ్ళు వచ్చి. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లని కేసీఆర్ బలపక్షణ పెట్టలే, అందరికీ సాయం చేసిండు ఆయన. రైతు బంధు కానీ ప్రతి ఒక్కటి ఇచ్చిండు. ఈయన congress వాళ్ళకే ఇండ్లు పెట్టిండు సారు, వేరే పార్టీ వాళ్ళకి ఎవ్వరికి ఇండ్లు ఇయ్యలే. టీఆర్ఎస్ వాళ్ళకు మాకు రోడ్లు కూడా పోసలేరు. ఇప్పుడు ఒక రోడ్డు మా ఇంటి దానికి ఒక గింత ఉంటుంది సారు, గినించాలి గిందాకు ఉంటుంది. మాకు లేదంట రోడ్డు. ఇప్పుడు వాళ్ళకు శాంక్షన్ అయిందంట, congress వాళ్ళకే ఇస్తారంట.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే దిగిపోయాగా శ్రీమర్తి లింగయ్య.
ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే వేముల వీరేశమా?
ఇప్పుడు ఈయన వేముల వీరేశం
అంటే వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇండ్లు ఇస్తుండా?
వాళ్ళ పార్టీ వాళ్ళకే ఇండ్లు ఇస్తుండు, వాళ్ళ పార్టీ వాళ్ళకే. రాజిరెడ్డి పటేల్ ఉండగా ఇప్పుడు ఈయన ఆయనే అన్ని congress వాళ్ళకే చేస్తుండు, కానీ మాకు టీఆర్ఎస్ వాళ్ళకి ఒక్క కూడా మాకేం చేయలేదు.
ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలు కూడా చాలా మంది ఇల్లు లేని వాళ్ళు రా.
చాలా మంది ఊరు ఉండ్రు.
మరి అడుగుతలేరా మీ టీఆర్ఎస్ పార్టీలు మా కేసీఆర్ ఏమో అప్పుడు అందరికి ఇచ్చిండు, మీరు ఎందుకు ఇస్తలేరని?
అడిగితే సార్ మమ్మల్ని లెక్కేసారు, మేము పోనే పోము వాడికి.
ఇప్పుడు ఈ ఆరు గ్యారంటీలలో ఏమేమి వస్తున్నాయి?
ఒకటి ఇది ఇచ్చిండు అయ్యా, ఏంది కరెంటు ఫ్రీ పెట్టిండు, అంతే. ఇక ఇకేమి ఆ బస్సు పెట్టిండు సారు, బస్సును అనవసరంగా పెట్టిండు.
బస్సు బస్సు ఇస్తున్నట్టు.
కేసీఆర్ సారు తిన్నాడు తిన్నాడు, ఆయన దొంగ లంగ అన్నారు. ఆయన మంచోడు, ఈయన ఏం చేస్తలేడు. ఎందుకు పెట్టిండు, ఏమిటి పెట్టిండు బస్సు? మేము ఊరికే పోతామా మేము బస్సులల్లా? ఉద్యోగాలు జాబులు చేసే వాళ్ళకు సేఫ్టీ, మాకైతే ఏం చేస్తలేరు వీళ్ళు congress వాళ్ళు.
ఊర్ల పంటి పోతారుగా మీరు కూడా, ఊర్ల పంటి పోతారుగా.
ఎప్పుడో ఒకసారి పోతాం, ఎప్పుడు పోతామా సార్ మేము? మాకైతే ఏం సాయం చేస్తలేరు సారు. ఆ మూడు నెలలకు ఒకసారి ఇచ్చిర్రు బియ్యం, మళ్ళీ ఇప్పుడు ఈ నెల ఇచ్చిర్రు బియ్యం. కేసీఆర్ ఆ పింఛన్ ఇస్తారు నాకు, కేసీఆర్ ఉన్నప్పటి నుంచి వస్తుంది సారు.
ఇప్పుడు పింఛన్ పింఛన్ వస్తుందా? ఇప్పుడు ఈ నెల వచ్చిందా పింఛన్ వచ్చిందా?
ఇయ్యలే ఇంకా ఇస్తారు, వస్తుంది ఇరవై ఇరవై ఆరు తారీఖు అట్లా ఇస్తారు.
అంటే ఇంకా టైం కాలేదా? అవునా? మరి అడుగుతలేరా మరి మూడు వేల పింఛన్ ఇస్తా అన్నారు కదా అని?
ఏం అడుగుతాం సారు, ఏం అడుగుతాం? ఇక అడిగితే ఆయన అప్పులు చేసిపోయిర్రు, అయ్యే తీరుతున్నా నేను అని అంటారు.
మరి అప్పులు కేసీఆర్ చేసినట్టుగా.
కేసీఆరే చేసండి అని చెప్తారు. ఈయన ఏం చేయలేదంట. కోటర్ సీసాలు రోజు మా ఆయన కోటర్ తాగుతాడు, మరి రోజు ఇంకా పది రూపాయలు ఇరవై రూపాయలు పెంచారు ఒక కోటర్ సీసా మీద. ఇది ఇప్పుడు ఈయన ఏం చేసినట్టు? రేవంత్ రెడ్డి ఏం చేసిండు చెప్పు? ప్రతిదానికి పెంచిర్రు. మరి ఇంకా ఈయన ఏం చేసిండు చెప్పు? నవ్వుతుర్రు వీళ్ళు. మరి అవును, మరి మీ మామ నిన్ను మొన్న రోజు కోటర్ తాగుతాడు, నేను అబద్ధం చెప్పను.
ఇప్పుడు ఈ congress వాళ్ళు ఏమంటారు అంటే అంత కేసీఆర్ ఆగం చేసిన.
కేసీఆర్ అప్పులు చేసిండు, డాంగ్ కట్టించిండు, అక్కడంతా కూలిపోయి కుప్పబడ్డదని చెప్తుర్రు.
మరి ఇవన్నీ చెప్తుర్రు. మాకైతే నూరు విధాలు ఈసారి అయితే ఇక మళ్ళా రేవంత్ రెడ్డి రాడు, టీఆర్ఎస్కి అంతే వేస్తాం ఓట్లు, ఆయనకే వేస్తాం.
అంతే.
మాకు ప్రజలకైతే ఏం సహాయం చేస్తలేడు.
మరి మీ టీఆర్ఎస్ ఆయన తిరుగుతుండా?
చిరు
లింగయ్య తిరుగుతుండా?
వస్తాడు, వస్తే ఏం చక్కదను. ఇక అత్త ఫస్ట్ వచ్చిన కోడలు నేట చూస్తుంది, వెనక చీర వచ్చిన కోడలు నేట చూస్తుంది. ఫస్ట్ వచ్చిన కోడల్ని జర ముసలి అయిపోయి పిల్లలు కానీ తక్కువ చూస్తుంది. ఇప్పుడు లేవలేకుంటే అయ్యి వెనక చీర వచ్చిన కోడలు లచ్చలు తెస్తుంది కాబట్టి ఆమెను చూస్తారు.
అంతే.
అంతే.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు?
ఇది ఆయన వీరేశం
ఈరేశమేమో మా ఈరేశం చల్లకుండా
ఆయనకే వేసినావు ఓటప్పుడు?
ఆయనకేసినాం, అందరం ఆయనకేసినాం సారు.
పైసలు తీసుకున్నావా? ఉత్తినే ఫ్రీగానే వేసినావా?
పైసలు ఎవడు ఇయ్యలే మాకు, ఇయ్యలే.
ఇయ్యలేదా? ఏమి ఇయ్యకుండా ఉత్తినే వేసినావు ఓటు?
ఒక ఏది మంది ఇచ్చిర్రు గంతే, గంత తప్ప ఏమి ఇయ్యలేదు మాకు.
వచ్చిండా వేముల వీరేశం మళ్ళీ వచ్చిపోయిండా మళ్ళా?
మళ్ళా రాలే, ఈ ఊరికి రాలేలేదుగా.
అంతేనా?
మాకు అవపడుతుండే కానీ మీకు అవపడుతుండే, మాకు అవపడతలేడు. మాకు అవపడతలేదు సారు.
పింఛన్ పింఛన్ వస్తుందా?
వస్తుంది రెండు వేలు.
ఎంత వస్తుంది ఇప్పుడు? వీళ్ళు మూడు వేలు ఇస్తానే congress వాళ్ళు.
ఎవడు ఇయ్యలే, ఎవ్వరు ఇయ్యలే.
ఓడిలే. ఏం చేస్తున్నావు మరి? అడగక ఏం చేస్తున్నావు?
మాకు అవపడతలే లేదు, ఓని పట్టుకో అడగము. ఇస్తారన్న ఆయన వస్తే ముఖ బిల్లకి వస్తే అడుగు, మా ముఖానికే వస్తలేరా.
అంతేనా? ఇప్పుడు ఈ రెండు వేల ఐదు వందలు
ఐదు వందలు ఎక్కడి సారు? రెండు వేలు
రెండు వేల ఐదు వందలు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానేగా, అది కూడా ఇవ్వలేదా?
ఇయ్యలే, ఇయ్యలే సారు, అబద్ధం మాట్లాడొద్దు.
మరి ఏమి ఇస్తున్నారు వీళ్ళు congress వాళ్ళు?
ఏమి ఇయ్యలేదు. అయ్యే రెండు వేలు రాజశేఖర రెడ్డి పెట్టిన అయ్యే పైసలు.
ఆయన రెండు వందలు ఇచ్చిండు రాజశేఖర రెడ్డి అప్పుడు.
అప్పుడు రెండు రెండు వందలు ఇచ్చిండు.
అవు.
కేసీఆర్ వచ్చినాక రెండు వేలు ఎక్కినాయి. గయ్యే
ఎవరిది బాగుందంటే పరిపాలన? కే రేవంత్ రెడ్డి బాగుందా, కేసీఆర్ పరిపాలన బాగుందా?
కేసీఆర్ చేసిందే రెండు వేలు. ఇక ఈయన మాకు ఆ నాలుగు వేలు ఇస్తాడు, నాలుగు వేలు లేవు, ఒక్క పైసే లేదు.
అంతేనా?
అయ్యే రెండు వేలు.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా?
అవును మరి, అవును.
ఇప్పుడు వీళ్ళు ఇంకా మూడేళ్ళు టైం ఉందిగా, ఇయ్యాలిగా వీళ్ళకు టైం ఇవ్వాలిగా.
మరి ఇయ్యలేదుగా సారు, మాకు ఇయ్యలేదుగా. ఇక నడిస్తాడు
అరే కొద్దిగా ఆగాలి కదా,
ఇక దేవుని ఎరుగు.
అంతేనా?